బాగా వంకొచ్చినాయి.
అదే అదే, ఇదంతా వంపులు వచ్చినాయి బాగా.
మోకాళ్ళ నొప్పి వస్తే సగం జీవితం సగం అయిపోయినట్టే.
ఏం చేద్దాం అయితే?
తప్పదు.
ఎక్కడ పోలేము.
కూర్చోవటం ముందు కష్టం కదా సీనా.
చెప్తాను కదా.
బాత్రూమ్కి పోయి కూర్చోవాలంటే.
ఆడవాళ్ళు సంపాదించి మగవాళ్ళు మోకాళ్ళ నొప్పులు పెట్టాలంటే అది జరిగే పని కాదు. అదేనా? నేను చెప్తున్నా కదా.
మా వాళ్ళు నువ్వు లేకపోతే నేనేం చేసిన?
ఇప్పుడు సార్, నేను ఒకటే చెప్పేది, మా పల్లె తిరుగుతున్నాం కాబట్టి అన్ని దొంగలక్క ఒక్కొక్కటి పరిస్థితి వయసు ఉండగానే మంచాన పడి చచ్చిపోయిన వాళ్ళు ఉండరు. ఈ కుర్రాళ్ళు కూడా.
రావు.
ఏం చేస్తారు అయితే?
ఒకటి ఎందుకు నా చెప్తాను, నా సొంత పెత్తనం కాబట్టి నేను పోతాను కాబట్టి ఒక నెల కుదిరితే నెలకు ఒకటి రెండు కూడా నాకు వచ్చుకుంటాను. ఏం లేకుండా 60-70 నమ్మకంగా వస్తాయి.
అదే.
నెల 10 మాట వస్తుందా?
చేతిలో పని ఉంది కాబట్టి అదే వేరే వాళ్ళ దగ్గర పని చేస్తే, వేరే వాళ్ళ దగ్గర పని చేస్తే.
మన డబ్బులు ఏంటంటే ఇంట్లో లెక్క చెప్పము. మన అంటే మనకి ఏడ్చి ఖర్చు లేదు, సంపాదన ఉంటుంది.
ఇంట్లో చెప్పినా కూడా వాళ్ళు మనకు ఆ లెక్క ఏముండదు.
మనకు తాగుడు బోడి అలవాటు లేదు.
నేను ఇంట్లో మా వాళ్ళకి ఇంట్లో ఇవ్వకపోతే ఆయన అసలు ఏడుస్తుండదులే.
ఇప్పుడు మనకు తాగుడు బోడి అలవాటు లేదు.
నేను కూలికి పోతుంటా,
ఇంట్లో సొంతం సరిపోయి నేనే కాకుండా ఏంటంటే
అన్నీ జరిపి చేసుకుంటున్నా. ముందు ఆయనకి ఇస్తే తర్వాత నాకే వస్తుంది.
ఆడవాళ్ళు పెట్టాలా మనం ఈ అంటే పూర్తిగా అయితే ఒకటి మోకాళ్ళ నొప్పులు వచ్చినాక ఇదివరకు అంత ఫ్రీగా అనేది ఉండదు. చచ్చి ఆడిపోతే అన్నీ పోతాయి.
లేకపోతే
అంత రికవరీ అనేది పూర్తి కావు.
అదే చెప్పినాగా నేను.
కొంచెం రిలీఫ్ ఉంటుంది, అంత రిస్క్ అనిపించదు.
రిలీఫ్ ఉంటే చాలు మనకి.
ఇదో చూడు బాబు, దీని తర్వాత నేను ఆయిల్ ఇస్తా ఒకటి. ఆ ఆయిల్ ఏం చేయాలంటే ఇదో ఇట్లా పైకని ఇట్లా కిందికి లాగాలి. ఇట్లా మామూలుగా మనం ఏం చేస్తామంటే ఇటు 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 ఇట్లా రుద్దుతాం, అటు రుద్దకూడదు. ఇట్లా పైకి సాది ఇట్లా కిందికి అనాలి. ఇట్లా ఇట్లా అన్న తర్వాత ఇవన్నీ ఉల్లా ఇట్లా పెట్టాలి.
ఆయనే చేసుకోవచ్చు, నేను ఇంటికి నేనే చేసుకునేది.
నేనేం చేసుకుంటాను.
ఆడవాళ్ళు చేయాలంటే ఇంకా జరిగే పని కాదు. సరే ముద్ద కూడా సరైన పెట్టరు ఆడవాళ్ళు,
ఆ వాళ్ళకి అదే మాట.
వాళ్ళ పని వాళ్ళు సరిపోద్ది.
మన మూల పెడితే వాళ్ళు ఏం చేస్తారు అయితే?
ఇట్లా ఇట్లా పైకని ఇట్లా కిందికి అనాలి. ఇట్లా పైకంటూ ఇట్లా కిందికి అనాలి. ఇట్లా ఉదయము సాయంత్రము 2 పూట్ల చేసుకోవాలి పెద్ద. ఒక 5 నిమిషాలు ఇలా చేయాలి. ఆ తర్వాత కాళ్ళు సాపి ఇట్లా అనాలి. నొప్పి ఎక్కువ ఉంది. ఒక 10 అడుగులు అటు ఇటు నడు. కాబట్టి ఫ్రీగా ఉన్నాం, తర్వాత ఫ్రీగా ఉండము.
మేము పొద్దున్నే వచ్చినాము, 6 గంటలకల్లా వచ్చేసినాం.
మరి ఫోన్ చేయొచ్చు కదా.
అప్పుడు చేసిన యాప్ లేపలే, దిగి ఆడికి వచ్చినప్పుడు చేసినాము, లేపలే. లేకపోతే మన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ కాడికి పోయినాం.
ఓకే,
అప్పుడు దాకా ఏం కూర్చొని ఉన్నాం బ్యాంక్ కాడ.
అదే అదే అదే
మేము 3 గంటలకల్లా వచ్చినాం సార్, మళ్ళీ ఎండకూడదేమో.
పోయమ్మా. ఎంత దూరం నుంచి, పొలి నుంచి ఎంత దూరము?
పొలి నుంచి ఏడ మొత్తం పొంగల్.
ఒంగోలంక
100 పదాలు 100.
బాత్మటికా మందు పూసినాం కదా, ఏమన్నా నీకు సల్లు వదిలినట్లు కొంచెం ఏమన్నా అనిపిస్తుంటా నడుస్తుంటే?
కొద్దిగా అనిపించింది,
ఏమనిపించింది?
కొద్దిగా నడిచేదానికి తేలికగా ఉంది.
ఇప్పుడు మనం 5 నిమిషాలే అయింది నీకు మందు పూసి. ఈ 5 నిమిషాల్లో నీకు కొంచెము తేలిక అనిపించింది. అనిపించిందా? నొప్పి లేకుండా కొంచెం ఒక 5% తగ్గింటుందా, 10% తగ్గింటుందా?
పర్సెంట్ తగ్గింది.
కొంచెం కొంచెం తేలిక అనిపించింది. అలానే కంటిన్యూ చేసుకుంటా ఉండు, మ్యాక్సిమం నీకు పూర్తిగా తగ్గిపోతుంది, ఇబ్బంది లేకుండా.
తగ్గిపోద్దని కదా దూరం.
కొంచెం గాలి.